Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త Subhash sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ముఖ్యంగా శ్రావణ మాసం అనగానే శ్రావణ శుక్రవారాలు పూజా విధానం అనేది చాలా ప్రత్యేకం.
అవును.
లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన మాసం, విష్ణుమూర్తికి సంబంధించిన మాసమే కాబట్టి ఈ అమ్మవారి ఆరాధన ఈ శుక్రవారాల్లో ఏ విధంగా చేయాలో వివరించండి.
అవును. తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. లక్ష్మీప్రదమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో మొట్టమొదటిగా శుక్రవారం వస్తుంది. శుక్రవారంతో శ్రావణ మాసం మనకు శుభంగా ప్రారంభమయ్యేటటువంటి విధంగా ఉండేటటువంటిది శ్రావణ మాసం. అయితే మనకు ప్రతి ఒక్క శుక్రవారం లక్ష్మీప్రదమే కాబట్టి ఇప్పుడు వచ్చేటటువంటి మొట్టమొదటి శుక్రవారం పుష్యమీ నక్షత్రంతో కూడుకొని వస్తుంది. పుష్యమీ నక్షత్రంతో కూడుకొని వచ్చినటువంటి శుక్రవారము నిజంగా సాక్షాత్తు లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటిది అని అర్థము. ఈ శుక్రవారము నాడు ఎవరైతే ఈ తిథిలో ఈ నక్షత్రంలో ఎవరైతే అమ్మవారిని ఆరాధన చేస్తారో, ఎవరైతే అమ్మవారి యొక్క ఉపాసన చేస్తారో అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది.
అంటే పర్టికులర్ సమయం చూసుకొని పూజ చేయాలంటారా?
తప్పకుండా పర్టికులర్ సమయము, దానికి విధి విధానాలు కొన్ని చెప్పడం జరిగింది. ఈ మొదటి శుక్రవారం శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం పుష్యమీ నక్షత్రంతో కూడుకొని వస్తుంది కాబట్టి ఈ పుష్యమీ నక్షత్రంతో కూడుకొని వచ్చిన ఈ శుక్రవారం ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చాలామంది కటిక పేదవాడైనా సరే అపర కుబేరుడు కావడానికి, ధనవంతుడిగా మారడానికి, లేదా కనీసం తనకున్నటువంటి పరిధిలో అప్పులు తీర్చుకోవడానికి, సంతోషంగా బ్రతకడానికి. ఈ మధ్యకాలంలో మనిషి సంతోషంగా బ్రతకడానికి రెండు జీవితంలో అస్సలు ఉండకూడదు. ఒకటి అప్పు ఉండకూడదు, రెండు రోగాలు ఉండకూడదు.
అవునండి,
ఈ రెండు లేకపోతే మనిషి హ్యాపీగా ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ప్రశాంతంగా బతకగలుగుతాడు.
కానీ లేని వాళ్ళు ఉండరేమో.
మొన్న ఒక ఆడియో ఫంక్షన్లో, కుబేర ఆడియో ఫంక్షన్లో ఈ తమిళ హీరో ఆయన పేరేదో ఉంది, ఆయన ఒక మాట చెప్తున్నారు. వంద రూపాయలు ఉన్నటువంటి వాడికి నూట యాభై రూపాయల కష్టం ఉంటుంది. కోటి రూపాయలు ఉన్నటువంటి వాడికి ఒక ఒక కోటి యాభై లక్షల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే మన దగ్గర ఎంత ఉన్నదని కాదు, మన దగ్గర వంద కోట్లు ఉంటే తప్పకుండా దానికి మించిన ప్రాబ్లమ్సే ఉంటాయి తప్ప, చాలామంది అనుకుంటారు అబ్బా వీడికి కోట్లు ఉన్నాయిరా వీనికి ఏం తక్కువరా అని అనుకుంటూ ఉంటాం.
కోట్లు.
కానీ వాని దగ్గర వంద కోట్లు ఉంటే దాని ప్రాబ్లం నూట యాభై కోట్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి వానికి. అందుకే ధనం అనేటటువంటిది ఎట్లా ఉంటుంది అని అంటే కనుక మన ధ మన దగ్గర ధనం ఉండడం గొప్పతనం కాదు, ఎవరి దగ్గర రూ చేయి చాచకుండా ఒక రూపాయి అప్పు లేనటువంటి వాడు అత్యంత సంపన్నుడు అని చెప్పి శాస్త్రం చెప్పిందట.
కాదు, ఉమ్.
అందుకే ఈ యొక్క లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు అనేటటువంటిదే కాదు.
ఆ.
చాలామంది లక్ష్మీదేవి అని అంటే డబ్బు ఇస్తుంది డబ్బు ఇస్తుంది లేదా లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు వస్తుంది అని పూజించే వాళ్ళే తప్ప అసలు అసలైనటువంటి లక్ష్మికి దానికి నిదర్శనం ఏంటో దానికి నిర్వచనం ఏంటో ఎవరికి తెలియదు.
అవును. ఉమ్.
లక్ష్మి అంటే అష్టలక్ష్ములని ఎనిమిది రకాల లక్ష్ములు ఉంటాయి.
ఆ.
ఈ అష్టలక్ష్ములు అనేటటువంటి కేవలం అవి మాత్రమే కాదు, దానికి మించినటువంటి ఉంటాయి.
ఉమ్.
ఆరోగ్యము, తర్వాత ఐశ్వర్యము, ఆ తర్వాత సంతానము, ఆ తర్వాత మనం బ్రతికేటటువంటి విధానము, ఆ తర్వాత మనం ఆచరించేటటువంటి సాంప్రదాయము, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఒక వంద రకాలైనటువంటి ఐశ్వర్యాలు ఉన్నాయి.
ఉమ్. ఓకే.
కేవలము డబ్బు ఉంటేనే ఐశ్వర్యం అనేటటువంటిది కాదు. నిజమైనటువంటి ఐశ్వర్యము, అన్నిటికీ మించినటువంటి ఐశ్వర్యం రెండే.
ఉమ్.
ఒకటి అప్పులు ఉండకూడదు, రెండు రోగాలు ఉండకూడదు. ఈ రెండు లేకపోతే జీవితంలో అతనికి మించినటువంటి సంపన్నుడు ప్రపంచంలో ఎవడూ లేడట. కాబట్టి ఎప్పుడైనా ఈ శుక్రవారం నాడు ఏం ఆచరిస్తే అలాంటి విధానం కలుగుతుంది. నా జీవితంలో కానీ మీ జీవితంలో ఎవరి జీవితంలోనైనా సరే ఈ రెండు ఉండకూడదని ఎవరైనా కోరుకుంటారు. కాబట్టి అలాంటివి ఉండకుండా ఉండడానికి ఈ పుష్యమి నక్షత్రం రోజు వచ్చిన ఈ శుక్రవారం నాడు తప్పకుండా మీ ఇంట్లో లక్ష్మీ దీపాన్ని వెలిగించండి.
ఉమ్. ఆ.
లక్ష్మీ దీపం వెలిగించడంతో పాటు ఇది మొదటి శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి ఎక్కడ కొలువై ఉంటుంది? శుచిగా శుభ్రతగా ఉన్నటువంటి ప్లేస్లో కొలువై ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ రోజున ఇంటికి మామిడి తోరణాలు పెట్టండి.
ఉమ్.
చక్క ప్రతి ఒక్క గుమ్మానికి మీ దగ్గర ఎన్ని గుమ్మాలు ఉంటాయో అన్ని గుమ్మాలకు మామిడి తోరణాలతో అలంకరణ చేయండి. ఎన్ని గడపలు ఉంటాయో మీ ఇంట్లో అన్ని, ఇప్పుడు ఈ మధ్యకాలం గడపలు కూడా పెట్టుకోవడం మానేశారు ఒక సింహద్వారానికి తప్ప.
పెట్టుకోవట్లేదు. అంతే అండి.
కాబట్టి ఎన్ని గడపలు ఉంటాయో అన్ని గడపలు కడిగేసేసేయండి, చక్కగా శుభ్రపరచుకొని.
ఉమ్.
చాలామంది ఏం చేస్తారు, నీటితో శుభ్రపరుస్తారు, కానీ పాలతో శుభ్రపరచుకోవాలి.
ఉమ్. పచ్చి పాలండి.
పచ్చి పాలతో చక్కగా ఆవు పాలు, అవి కూడా మామూలుగా గేదె పాలు వాడకూడదు.
ఉమ్.
శుభకార్యానికి దేనికైనా అంటే పూజలకు కానివ్వండి, మనం ఏదైనా శుభకార్యం ఆవు పాలే ప్రధానం. కాబట్టి ఆవు పాలు ఒక చిన్న గిన్నెలో ఆవు పాలు తీసుకోండి.
ఉమ్.
చ మొదటగా నీళ్ళతో కడిగేసేయండి, ఎందుకంటే ఆ చమురు ఉంటుంది కాబట్టి నీళ్ళతో కడిగేసేసేయండి.
అవును.
దాని తర్వాత ఆవు పాలతో కడిగేసి మళ్ళీ నీళ్ళతో కడిగేసిన తర్వాత కేవలం పసుపుతో మాత్రమే ముగ్గు వేయాలి.
ఉమ్.
చాలామంది ముగ్గు పిండి వాడుతూ ఉంటారు ఈ క్రషర్స్లో.
అవును.
ఆ ముగ్గు పిండి వాడకుండా కేవలం పసుపుతో మాత్రం ముగ్గులు వేసి చక్కగా దానిపైన పువ్వులతో అలంకరణ చేసేసి ఆ గుమ్మానికి ఇరువైపులా మొదటి శుక్రవారం వస్తుంది కాబట్టి రెండు దీపాలు వెలిగించండి. ఇక్కడ ఒక దీపము, ఇక్కడ ఒక దీపము.
ఉమ్.
మధ్యలో ఏం చేస్తారు అని అంటే కనుక కాస్త నవధాన్యాలు తీసుకోండి. మధ్యలో ఆ గడపకు మధ్యలో నవధాన్యాలు వేసేసి దానిపైన ఒక రూపాయి బిల్లు నాణెం పెట్టండి. లేదు అంటే పూర్వకాలంలో రాగి నాణెం, రాగి నాణ్యాలు దొరికితే రాగి నాణెం పెట్టండి, శ్రేష్టము. ఈ రాగి నాణ్యాలు దొరకలేదు అంటే one rupee coin, five rupees కానీ ఏదో ఒక కాయిన్ పెట్టేసేసి ఆ రోజున చక్కగా అమ్మవారి యొక్క ధూప దీప నైవేద్యాలు అమ్మవారి దగ్గర చూయించండి.
ఓకే, ఇక్కడే పెట్టాలండి అమ్మవారి పూజా రూమ్లో.
లేదు, అమ్మవారి మన ఇంట్లో ఉండేటువంటి పూజా మందిరంలో వేసేయండి.
ఇప్పుడు ఇవి మీరు చెప్పిన నవధాన్యాలు ఇవన్నీ ఏదైనా ప్లేట్ కానీ ఆకు కానీ వేసి వేయాలా? నార్మల్గానే గడప మీదనే?
గడప మీదనే వేయాలి. దీపాల కింద తప్పకుండా తమలపాకులు కానీ లేదంటే ఒక ప్లేట్లు కానీ పెట్టేసి దీపాలన్నీ కూడా ఆ గడప మీద పెట్టేసేయండి. నవధాన్యాలు మాత్రం గడప మీద వేయండి.
గడప.
చక్కగా పూలతో అలంకరణ చేయండి. చేసిన తర్వాత గడపకు నమస్కారం చేసి, ఎందుకంటే గడప అనేటటువంటి శాస్త్రంలో ఏం పేర్కొన్నారు, అదే లక్ష్మీదేవి. ఇంటి సింహద్వారమే ఇంటి గడపే లక్ష్మీదేవి.
అవును.
లక్ష్మీదేవి రావడానికి సూచిక ఏంటి అంటే ఈ దీపకాంతులు, ఆ తర్వాత అక్కడ మనం చేసినటువంటి అలంకరణ ద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది.
అవును.
ఇంట్లోకి రాగానే లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్తుంది అంటే మొట్టమొదట పూజా స్థలానికి వెళుతుంది. వీళ్ళు ఈ రోజున ఈ ఇంట్లో పూజ చేశారా లేదా, దీపాలు వెలిగించారా లేదా, ధూపదీప నైవేద్యాలు చూయించారా లేదా అని మొట్టమొదటగా అక్కడికి వెళ్ళి చూస్తుందట. మన ఇంట్లో అన్ని బెడ్రూము, హాలు, కిచెన్ అన్నీ శుభ్రపరచుకున్నా సరే మొట్టమొదట వచ్చి చూసేది ఏంటంటే దేవుడి రూము. అక్కడ కూడా అక్కడ గనక ఏదైనా అశుభ్రంగా ఉన్నా, అక్కడ గనక ఏదైనా మైల ఉన్నా, నువ్వు ఇల్లు మొత్తం కోటాను కోట్ల డబ్బున్నా కూడా అక్కడికి రాదట లక్ష్మీదేవి. అందుకే మొదట నువ్వు ధూపదీప నైవేద్యాలతో ఇంట్లో చక్కగా అమ్మవారిని అర్చించే ప్రయత్నం చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర లక్ష్మి వెళ్ళిపోయి ఆ వచ్చిన లక్ష్మీదేవి మళ్ళీ వెళ్ళిపోదట, అక్కడే తిష్ట వేసి కూర్చుంటుందట. కాబట్టి లక్ష్మీదేవి రావడానికి ఇది మీకు ఒక అనువైనటువంటి మార్గము. ఈ యొక్క విధానాన్ని మీరు ఏర్పరచుకోండి. వీలైతే ఆ రోజున ఎవరికైనా పసుపు బొట్టు ఇవ్వే ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. చిన్నపిల్లలకు కానీ, కన్నె పిల్లలకు కానివ్వండి, లేదా ముత్తైదులకు కానివ్వండి, ఆ రోజున ఒక ఇద్దరికో ఐదుగురికో ఎంతో కొంత ఒక రెండు అరటిపళ్ళు, ఇంత రవిక కనుమ ఇచ్చేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. అంతకు మించినటువంటి ఐశ్వర్యం ఇంకోటి లేదు.
ఇప్పుడు మీరు సమయం అన్నారు కదా, కరెక్ట్గా ఇప్పుడు ఈ గడప పూజ కానివ్వండి, ఇంట్లో పూజ కానివ్వండి, ఏ ప్రదోష కాలంలో.
సాయంకాలం ప్రదోషకాలం. ప్రదోష ఇల్లు మొత్తం సు ఉదయకాలం మామిడి తోరణాలతో అన్ని అలంకరణ చేసేసుకొని చక్కగా ఇల్లంతా శుభ్రపరచుకొని సాయంకాలం ప్రదోషకాలంలో ఈ యొక్క విధానాన్ని ఎవరైతే ఆచరిస్తారో వీళ్ళు ఈ నెలాఖరికి వచ్చేసరికి అప్పులన్నీ తీర్చుకుంటారు. గోల్డ్ లోన్లు ఉన్న వాళ్ళు గోల్డ్ మళ్ళీ బంగారం తెచ్చు. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఆశ్చర్యము, బంగారం ఎవరికైతే తాకట్టులో ఉంటుందో అలాంటి వారు కూడా బంగారం విడిపించుకోవడానికి, మీకు ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కూడా ఈ యొక్క పూజా విధానం ఉపయోగపడుతుంది. ఈ రకమైనటువంటి పద్ధతిని చేసుకోండి. పుష్యమి నక్షత్రంలో చేసినటువంటి ఫలితం ఏదైతే ఉంటుందో అది అనంతంగా మారి మీ జీవితాన్ని తప్పకుండా మార్చేటటువంటి ప్రయత్నం. ఒక్కొక్క నక్షత్ర మనిషి జీవితంలో మనిషి యొక్క జాతకం మారాలి అంటే తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ, కరణాలు ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉన్నటువంటి రోజున ఏదైతే మనం పని మొదలు పెడతామో అది రెట్టింపు ఫలితాన్ని మనకు అందజేసేటటువంటి గొప్పనైనటువంటి విధానం ఈ పూజా విధానం. ఈ రకమైనటువంటి విధానం పాటించడం
ఇప్పుడు మీరు చెప్పిన ఈ విధానం మొదటి శుక్రవారమేనా, మిగతా శుక్రవారాలు కూడా?
మొదటి శుక్రవారం. ఎందుకంటే నక్షత్రంతో కూడుకున్నటువంటి విధానాన్ని బట్టి పూజా విధానాలు చేంజ్ అవుతాయి. ఇది పుష్యమి నక్షత్రంతో కూడుకొని వస్తుంది.
ఉమ్.
ఇరవై ఐదవ తారీఖు శుక్రవారం వస్తుంది కాబట్టి ఇరవై ఐదవ తారీఖు రోజున మీరు ఈ విధానాన్ని పాటించండి. దీనివల్ల ఎలాంటి ప్రయోజనం కలుగుతుందంటే అప్పులు క్లియర్ అయిపోతాయి, డబ్బు రావడానికి మీకు అనుసంధానం అవుతూ ఉంటుంది.
ఉమ్.
అలాగే మీ జీవితంలో మీకున్నటువంటి గృహ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవడానికి కారణమవుతుంది. మీరు పూజలు పునస్కారాలు చేసినటువంటి పుణ్య ఫలితం అంతా కూడా ఒక్కరోజు ఖాతాలో జమైపోతుంది. అలాగే ఈ నెలంతా చేసినటువంటి పూజా ఫలితము ఈ పుష్యమి నక్షత్రంలో చేసినటువంటి ఫలితం అంతా కూడా ఒకే సమయంలో మీకు దక్కుతుంది. కాబట్టి ఎవరైతే ఈ పూజా విధానాన్ని చేసుకుంటారో తప్పకుండా అనుకున్నటువంటి కోరిక నెరవేరేటటువంటి విధానం ఈ రోజుకు కలుగుతుంది. కాబట్టి వచ్చే ఈ పుష్యమి నక్షత్రం రోజున ఈ పూజా విధానాన్ని చేసుకుంటే తప్పకుండా మీ అందరికీ శుభం లాభంతో పాటు అదృష్ట యోగము, అలాగే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం రెండు కూడా కలుగుతాయమ్మా.
ధన్యవాదాలండి.
శ్రీమాత.